నవరాత్రి అనగానే ఏ రోజు ఏ కలర్ వేసుకోవాలి అనేది కేవలం ఫ్యాషన్ అండ్ ట్రెండ్కి మాత్రమే కాకుండా మనం ఆ రంగు వస్త్రాలు ధరించి నవరాత్రి నియమాలు పాటిస్తే అమ్మవారి వైబ్రేషన్స్తో మ్యాచ్ అవ్వచ్చు. అప్పుడు ఆ శక్తిని మనం ఈజీగా అబ్జార్బ్ చేసుకోవచ్చు. మరి ఈ విషయాన్నే ఇంకా కొంచెం డీటెయిల్గా చూద్దామా? మొదటి రోజు వైట్, దేవి శైలపుత్రిని పూజిస్తాం. పేరులో ఉన్న శైల అంటే పర్వతం. తెలుపు రంగు శాంతి, స్పష్టత మరియు ప్రశాంతతని సూచిస్తుంది. ఆధ్యాత్మికంగా భక్తులను మంచి దారిలో నడిపిస్తుంది. రెండవ రోజు రెడ్, దేవి బ్రహ్మచారిణి. తన రూపం చూస్తే ఒక చేతిలో జపమాల, ఇంకో చేతిలో కమండలం ఉంటుంది. పవిత్రత మరియు ఆత్మజ్ఞానాన్ని కోసం తనను ఆరాధిస్తాం. మూడవ రోజు రాయల్ బ్లూ, దేవి చంద్రఘంట. తన నుదుటిపై అర్ధచంద్రుడు ఉంటుంది. ఈ దేవి మనల్ని నెగిటివ్ ఎనర్జీస్ నుండి కాపాడి కష్ట సమయంలో ఉన్నప్పుడు ధైర్యాన్ని ఇస్తుంది.